Tulasi news కు స్వాగతం. ప్రజాభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని గ్రామ సభను వాయిదా వేయాలి. కరేడులో జూలై నాలుగో తేదీన గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. ఆ సభలో బలవంతపు సేకరణకు వ్యతిరేకంగా ప్రజా సంఘాల నాయకులు, రైతులు, మత్స్యకారులు, గిరిజనులు, వ్యవసాయ కూలీలు మేము భూములు ఇవ్వము, ఇండ్లను ఖాళీ చేయము అని ఏకవాక్యం తీర్మానంతో గ్రామ సభను ముగించారు. తిరిగి గ్రామ సభను నిర్వహించాలని ప్రభుత్వం ముందుకు పోయింది. ఒకసారి గ్రామ సభ నిర్వహిస్తే ఆ సభలో ప్రజలందరూ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. ప్రజల అభిప్రాయాలను గౌరవించి జీవో నంబర్ నలభై మూడును రద్దు చేయాలి, డీనోటిఫికేషన్ ఇవ్వాలి. అలా కాకుండా తిరిగి గ్రామ సభను నిర్వహించాలనుకోవటం ప్రభుత్వ నియంతృత్వ పోకడని విలేకరుల సమావేశంలో సిఐటియు నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి కె అజయ్ కుమార్ పేర్కొన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. నాలుగో తేదీన జరిగిన గ్రామ సభలో అభిప్రాయాన్ని చెప్పారు. ఒకసారి ప్రజలు భూములు ఇవ్వమని చెప్పేసిన తర్వాత మరలా తిరిగి రెండవసారి భూసేకరణ కోసం గ్రామ సభ నిర్వహించాలని ప్రభుత్వం అనుకోవటం ఎంత వెతికినా న్యాయశాస్త్రంలో ఎక్కడా లేదు. ప్రజల పక్షాన అధికారులు, పాలకులు ఉండాలి. బలవంతాన ఒప్పించటం లేక ప్రలోభపెట్టి ఏదో ఒక పద్ధతిలో భూములు తీసుకోవడం వంటి కుట్ర రేపు జరిగితే సభలో దాగి ఉన్నదని మాకు అనుమానం. ఎందుకంటే మీరింతకు ముందే చెప్పారు, గ్రామ సభ జరగడంపై మొదటి దశలో నాలుగు వేలు ఎకరాలు తీసుకుంటామని చెప్పారు. ఆ నాలుగు వేల ఎకరాల్లోనే పదమూడు వందల ఎకరాలు ఉంది. మరలా సపరేటుగా జరపాల్సిన అవసరం ఏముంది? రెండో దశలో మరో నాలుగు వేల ఎకరాలు తీసుకుంటామని ఉంది. శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ మొన్న నెల్లూరులో జరిగిన డిఆర్పిలో జరిగిన సమావేశంలో వ్యవహరించిన తీరును మేము ఖండిస్తున్నాం. ఇక్కడ ప్రజల వాయిస్ గా మాట్లాడాలే తప్ప అందుకు భిన్నంగా స్థానిక శాసనసభ్యులు మాట్లాడటం, కలెక్టర్ ఉన్న వాస్తవాన్ని వక్రీకరించి మాట్లాడడానికి ఖండిస్తున్నాం అన్నారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఆర్ మోహన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సోలార్ కంపెనీ, సోలార్ ప్లేట్లు మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ స్థాపించడానికి జీవో నంబర్ నలభై మూడు విడుదల చేసింది. దానికి అనుకూలంగా జూన్ ఇరవై ఒకటో తేదీన ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రామ సభలో మొత్తం ఐదు వేల మంది రైతులు, కూలీలు హాజరై మేము ఒక్క సెంటు భూములు కూడా ఇవ్వం అని ఏకకంఠంగా వాళ్ళు చెప్పారు. ఆ సందర్భంగా తీర్మానం కూడా రాశారు. అది ప్రభుత్వానికి కూడా పంపించారు. ఆ అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా ప్రభుత్వం మళ్లీ ఇరవై ఆరవ తేదీన గ్రామ సభ నిర్వహిస్తున్నట్లు సచివాలయం దగ్గర ఒక నోటీసును ఈరోజు పన్నెండు గంటలకు అతికించి దాని క్రింద ఎవరూ సంతకం కూడా లేదు. ప్రజలను విడదీసి ప్రభుత్వాలు, అధికారులు గ్రామ సభను జరపటం సరికాదన్నారు.
గ్రామ సభలు మిరియం శ్రీనివాసులు మాట్లాడుతూ సభ నిర్వహించాలంటే నలభై ఎనిమిది గంటల ముందు టామ్ టామ్ వేయాలి, లేదా దండోరా అయినా వేయాలి, ప్రజలకు మైక్ ద్వారా ప్రచారమైనా చేయాలి. అలా చేయకుండా గ్రామ సచివాలయం పైన అధికారులు ముద్ర సంతకం లేకుండా ఇరవై ఆరున గ్రామ సభ పదకొండు గంటలకు కరేడులోని సచివాలయం వద్ద నిర్వహించాలని ప్రభుత్వం ప్రయత్నించడాన్ని కరేడు ప్రజలుగా ఆమోదించమని పేర్కొన్నారు. భక్తుల వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ కందుకూరు శాసనసభ్యులు మాట్లాడుతూ మీరు త్యాగాలు చేయమని అంటున్నారు, రైతులు జీవితాన్ని త్యాగం చేయాలా? అంత పని ఎందుకండి? మీ పదవులు త్యాగం చేయండి, మీ ఆస్తులు త్యాగం చేయండి, కానీ రైతుల జీవితాలు త్యాగం చేయాలా? అంత అవసరం ఉందా అని ప్రశ్నించారు. మరొక ప్రతినిధి మాట్లాడుతూ నలభై సంవత్సరాలు అనుభవం అంటున్నారు, మీకు నలభై సంవత్సరాలు మాత్రమే అనుభవం ఉంది, మాకు కరేడు భూమితో నాలుగు తరాల అనుభవం ఉంది అన్నారు. మేము శాంతియుతంగా పోరాడతాం, ఎంతటి త్యాగానికైనా సిద్ధం, మా జోలికి మా భూమి జోలికి రావద్దని హితవు పలికారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎస్కే గౌస్ మాట్లాడారు. సిఐటియు జిల్లా కార్యదర్శి జి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఎం ఉలవపాడు ప్రాంతీయ కమిటీ కార్యదర్శి G V B Kumar, C P M L New Democracy జిల్లా నాయకులు కె నాంచార్లు, గ్రామ జేఏసీ నాయకులు నక్క రమేష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించడం అనేది ప్రభుత్వాల విధి. ఇప్పుడు కరేడు సంబంధించి ఒక మ్యాండేట్ ఇచ్చేశారు ప్రజలు. నాలుగో తేదీ ఏకగ్రీవంగా ఏకవచనంతో మా భూమి ఇవ్వం, మా స్థలం ఇవ్వం అని తేల్చేసిన తర్వాత మళ్ళా రెండోసారి భూసేకరణ కోసము గ్రామ సభ జరపడం అనేది ఎక్కడా లేదు, న్యాయశాస్త్రంలో ఎక్కడ ఎతికినా లేదు. ఇప్పుడు ప్రజల పక్షాన ప్రభుత్వాలు, అధికారులు, పాలకులు వ్యవహరించాలే తప్ప బలవంతాన ఒప్పించడం లేకపోతే ప్రలోభ పెట్టి ఏదో పద్ధతిలో తీసుకోవాలనేటటువంటి కుట్ర రేపు జరిగేటటువంటి సభలో దాగి ఉందనేది మా అనుమానం. ఎందుకు అనంటే ఒక పక్క ఆల్రెడీ చెప్పారు ఏమని, మొన్న మీరు నాలుగు వేల చిల్లర ఎకరాలకి ఫస్ట్ దఫా గ్రామ సభ జరిపారు, ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ మరో నాలుగు వేల చిల్లర ఎకరాలకి మళ్ళీ జరుపుతామన్నారు. ఆ నాలుగు వేల ఎకరాల్లోనే ఈ పదమూడు వందల ఎనభై ఎకరాలు కూడా దాగి ఉంది. మళ్ళీ దీనికి సపరేట్గా జరగాల్సిన అవసరం ఏముంది? ఒకటి, ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా నిన్న అభివృద్ధి మండలి సమావేశం, జిల్లా పరిషత్తులో జరిగిన సమావేశంలో వాళ్ళు వ్యవహరించిన తీరుని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ప్రజల యొక్క వాయిస్గా అక్కడ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళు మాట్లాడలే తప్ప ఈ ప్రజల వాయిస్కి భిన్నంగా ఆ స్థానిక ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ మాట్లాడడం, కలెక్టరు ఉన్న వాస్తవాన్ని సప్రెస్ చేసి ఆయన మాట్లాడడం అనేది మేము ఖండిస్తున్నాం.